ఇంట్లో వాళ్ళని పిలిచి మీరు కనుక కంప్లైంట్ విత్డ్రా చేసుకోకపోతే మీ సంగతి తేలుస్తాం, మీ అంతు చూస్తాం అని చెప్పి బెదిరిస్తున్నారు.
ఫొటోస్ తీసి బయట పడేయండి, అవన్నీ రాళ్ళు రప్పలు అని చెప్పేసి చెప్పారు పాస్టర్.
ఆ పాస్టర్కి చెప్తున్నాను, 100 మందిని కూర్చోబెడితే మేము 1000 మందిని కూర్చోబెడతాం, ఇక్కడ ఏది జరుగుద్దో చూసుకుందాం.
ఈరోజు చాలా మందికి ఈవిడ ఇన్స్పిరేషన్.
స్ఫూర్తిదాయకం.
రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఎలాంటి సమస్యలు ఉన్నాయి.
వాళ్ళు ఎదురొస్తున్నారు అమ్మో వీళ్ళు సైతాన్లు అంటారు, ఏదో ఒకటి అంటూ ఉంటారండి. మన హిందువులే ముందు
మీరు పూజలు చేసుకుంటే చేతబడి చేస్తున్నారు.
చేతబడి చేస్తున్నామని చెప్పి ఇంట్లో అని అంటున్నారండి.
అంటారు.
నేను అన్ని వీడియోస్ చూశాను, చూసి నేను బయటకు వచ్చాను.
అందరూ భయపడుతున్నారు కదా, బంగ్లాదేశ్ ఏమైపోద్దో, కేరళ ఏమైపోద్దో అని.
బంగ్లాదేశ్.
ఆంధ్రప్రదేశ్లో హిందువులు మేల్కోకపోతే, పోరాటాలకు దిగకపోతే కనుక. అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం ఏలూరులో ఉన్నాం. ఏలూరులో పాలగూడెంలో ఇందిరమ్మ కాలనీ. ఇది సమస్య ఏంటంటే, మా వెనకాల ఒక చర్చి ఉంది చూడండి, క్రీస్తు కల్వరి పెంతెకోస్తు మందిరం. ఇది ప్యూర్గా నివాసం ఉండడానికి కేటాయించినటువంటి వీధి కాలనీ, ఇందిరమ్మ కాలనీ ఇది. ఇందులో ఒక పాస్టరు ఇందిరమ్మ ఆవాస యోజన కింద అప్లై చేసుకుని ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత దాన్ని చర్చిగా మార్చడం జరిగింది. వీరు దుర్గాభవాని గారు, దీని వెనకాల ఉండేటటువంటి నివాసం వీరిది. అయితే సమస్య ఇప్పుడు ప్రతి ఆదివారం, ప్రతి శుక్రవారం, శనివారం వీళ్ళు లోపల మైకులు పెట్టి గోల పెట్టి జావగొడుతున్నారు చుట్టుపక్కల వాళ్ళని. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, 8th class 9th class అవుతున్నారు, రేపు 10th క్లాస్కి వస్తున్నారు. అయితే పిల్లలు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది, వీళ్ళు ఉండలేకపోతున్నారు ఈ గోలకి అని చెప్పి మైకులు తీసేయండి అని చెప్పి పాస్టర్ గారిని అడిగారు. పాస్టరు నేను తీసేయను, మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అన్నాడు. వీళ్ళు కంప్లైంట్ చేశారు కలెక్టర్ గారికి. కలెక్టర్ దగ్గర నుంచి ఆదేశాలు వచ్చినాయి మున్సిపల్ కమిషనర్కి, ఇక్కడ చర్చికి పర్మిషన్ లేదు, తీసేయండి అని చెప్పి. ఆ నోటీస్ ఇచ్చి కూడా ఒక నెల పైగా అవుతుంది. అంటే 15 రోజుల వ్యాలిడిటీతో ఇచ్చారు ఆ నోటీసు. ఆ గడువు కూడా దాటిపోయింది. గడువు దాటిపోయినా కూడా చర్చి నిలిపేయకుండా ఇంకా ఎక్కువ సౌండ్లు పెడుతూ మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీ చేత అయితే చేసుకోండి అని చెప్పి మళ్ళీ బెదిరింపులు దిగారు. పైగా వీళ్ళ ఇంట్లో వాళ్ళని పిలిచి మీరు కనుక కంప్లైంట్ విత్డ్రా చేసుకోకపోతే మీ సంగతి తేలుస్తాం, మీ అంతు చూస్తాం అని చెప్పి బెదిరిస్తున్నారు. అంటే ఒక సింగిల్ ఫ్యామిలీ అని చెప్పి, ఒంటరి వాళ్ళు అని చెప్పి అనధికారికంగా అక్రమంగా చర్చి పెట్టడమే కాకుండా బెదిరింపులు దిగుతున్నారు. ఇది పరిస్థితి. వీరు మన ఆఫీస్కి ఫోన్ చేసి సమస్య వివరించడం జరిగింది. మేము అనుకోకుండా నిన్న ఏలూరు వచ్చాం వద్దిపర్తి గురువు గారి వార్షికోత్సవానికి. అక్కడి నుంచి ఇక్కడ దగ్గరే కాబట్టి ఇక్కడికి వచ్చాం. ఈరోజు దగ్గరలో ఉన్న మన వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ నుంచి నేరుగా మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తాం. అలాగే మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడాం, వాళ్ళు కూడా అధికారులు పంపిస్తున్నామన్నారు. ఈ చర్చి నిలిపివేసి దీన్ని సీజ్ చేయడానికి ఇప్పుడు వాళ్ళు వస్తున్నామని చెప్పారు. దానికోసం వెయిట్ చేస్తున్నాం. మనతో పాటు లలిత్ కుమార్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా మాట్లాడతారు.
అందరికీ జై శ్రీరామ్ అండి. ఈ రోజున ఇక్కడ చర్చ్ ఏదైతే కనిపిస్తా ఉందో, ఈ చర్చ్ పాస్టర్ గారి తీరేంటంటే, ఈ చర్చ్ తను ఉండటానికి కోసం అని చెప్పేసి ప్రభుత్వానికి అర్జీ పెట్టుకుని నేను పేదవాడిని కాబట్టి నాకు ఇవ్వండి అని చెప్పి తీసుకున్నారు. ఈ ఇంటిని తను ఇంటిగా వాడుకోవాల్సింది, అంటే ఏదైతే ఆవాస్ యోజన కింద ఇచ్చారో ఆవాసం కోసం అని చెప్పేసి దాన్ని కమర్షియల్ యాక్టివిటీస్ కోసం నడుపుతూ ఇక్కడ ఒక బోర్డు కూడా పెట్టి నడపటమే కాకుండా ఆ పక్కన తను ఇంకో ఇంటిని అద్దెకు తీసుకుంటే దానిలో నివాసం ఉంటా ఉన్నాడు. అంటే రూల్స్ అన్నింటిని కూడా ఇక్కడ బ్రేక్ చేయడం జరిగింది. అంతేకాదు ఈ చర్చిని ఇక్కడ చర్చ్ యాక్టివిటీస్ ఏవి జరగకుండా ఉండాలి అని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ గారు మొన్న జనవరి 6వ తారీఖున నోటీస్ కూడా ఇవ్వటం జరిగింది. కానీ ఆ నోటీస్ పీరియడ్ కూడా గడిచిపోయింది. అంటే 15 రోజుల గడువుతోటి నోటీస్ ఇచ్చారు. 15 రోజులు దాటిపోయి 25 రోజులైనా సరే ఇప్పటికీ కూడా ఆ చర్చ్ బోర్డు కానీ లేకపోతే ఆ చర్చ్ లోపల ఉన్న మైక్స్ కానీ ఏవి తీయకుండా అతను ఇంకా ఈ చర్చిని నడిపిస్తూనే ఉన్నాడంటే అతని అహంకారం చూడండి. అలాగే ఇక్కడ చాలా మంది కూడా కుల ధృవీకరణ పత్రాలు వేరేవి వాళ్ళు ప్రకటించి మత మార్పిడి అయిన విషయం తెలియకుండా ఇంకా ఎస్సీ హోదా కొనసాగించుకుంటూ వాళ్ళు ఇటువంటి ఇళ్ళన్నీ తీసుకుని ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి తక్షణం ఈ ఏరియాకి వచ్చి ఎవరెవరైతే ఈ ఏరియాలో చర్చికి మద్దతుగా మాట్లాడతారో వాళ్ళందరికీ కూడా ఎస్సీ సర్టిఫికెట్లు రద్దు చేసి బీసీసీ సర్టిఫికెట్లు ఇవ్వాలని ఎంఆర్ఓ గారికి కూడా కంప్లైంట్ ఇస్తున్నాం. సో వాళ్ళ కుల ధృవీకరణ పత్రాలు రాజ్యాంగబద్ధంగా అడుగుతున్నాం. ఏదైతే 1950 ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉందో ఆర్డర్ ప్రకారమే వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ చర్చికి సపోర్ట్ చేస్తున్న మద్దతు ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఎస్సీ కుల ధృవీకరణ సర్టిఫికెట్స్ ని తక్షణం రద్దు చేసి వాటి స్థానంలో వాళ్ళకి బీసీసీ ఇచ్చేలాగా మేము ఒత్తిడి చేస్తాము. దీనిలో ఎటువంటి ఇది లేదు. అలాగే పాస్టర్ కూడా చెప్తున్నాడంట, వీళ్ళతో బెదిరిస్తున్నాడంట, ఏంటి ఇప్పుడు కమిషనర్ ఆర్డర్ ఇస్తే మేము తీస్తామా, 100 మందిని కూర్చోబెడితే కమిషనర్ ఆఫీస్ ముందు కమిషనర్ దారికి వస్తాడని. ఆ పాస్టర్కి చెప్తున్నాను, 100 మందిని కూర్చోబెడితే మేము 1000 మందిని కూర్చోబెడతాం, ఇక్కడ ఏది జరుగుద్దో చూసుకుందాం, అర్థమైందా? కానీ చట్టానికి విరుద్ధంగా చేస్తాను, చట్ట విరుద్ధంగా ఈ చుట్టుపక్కల ఉన్న హిందువుల్ని ఇబ్బంది పెడతాను అంటే ఇక్కడ ఎవరు చేతులకి మేకులు కొట్టుకుని కూర్చోాల. అలాగే వీళ్ళ మామయ్య గారిని పిలిచి మేము చంపేస్తాము లేకపోతే దాడి చేస్తామంటూ బెదిరించారంట. ఏ పార్టీ చంపుతారో ఏంటో అదంతా కూడా పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్తున్నాము, పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కంప్లైంట్ ఇస్తున్నాము. అంతా చట్టపరంగానే మేము తెలుసుకుంటాం. ఓకే, ఒక్కసారి వీటిని కూడా
ఇది నోటీసు కమిషనర్ గారి దగ్గర నుంచి వచ్చిన నోటీసు. ఇది క్లియర్గా ఇందులో చర్చికి పర్మిషన్ లేదు, నిలుపుదల చేయండి, లేకపోతే మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి స్పష్టంగా అందులో రాయడం జరిగింది. అంటే ఒక గవర్నమెంట్నే ఎదిరిస్తున్నారు వీళ్ళు, గవర్నమెంట్ని ఎదిరిస్తున్నారు, ప్రజలంటే లెక్కలేదు, పైగా బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇది అసలు మతం పేరుతో ఒక మాఫియా లాగా తయారైంది. మరి పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకోవాలి ఈరోజు. అయినా ఎన్ని బెదిరింపులు వచ్చినా కూడా వీళ్ళు బెదిరిపోకుండా నిలబడి పోరాటం చేస్తున్నారు. దుర్గా భవానీ గారు ముఖ్యంగా వాళ్ళ ఫ్యామిలీకి అవసరమైతే ఈవిడే మోటివేట్ చేసి మనం పోరాడాలని చెప్పి ధైర్యం చెప్పారు.
ఈవిడ్ని ఈరోజు మేము అందరం కూడా సత్కరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలా మందికి ఈవిడ ఇన్స్పిరేషన్.
స్ఫూర్తిదాయకం.
రాష్ట్రంలో ఎన్నో చోట్ల ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా ఈరోజు దుర్గాభవాని గారి ఇన్స్పిరేషన్తో వాళ్ళు కూడా ఆ సమస్యల మీద పోరాడాలని చెప్పి ఈ సమస్యను మేము పబ్లిక్లో తీసుకొస్తున్నాం. వీళ్ళకి అండగా శివశక్తి కానీ, hindu జనశక్తి కానీ, hindu సంఘాలన్నీ కూడా ఏ సమస్య వచ్చినా కూడా ఇప్పుడు వీళ్ళ మీద బెదిరింపులు దిగుతున్నాడు కదా, వీళ్ళని టచ్ చేస్తే ఏం జరిగిందో చూస్తాడు పాస్టర్. వీళ్ళ ఫ్యామిలీని ఒకసారి టచ్ చేసి చూడమనండి, తర్వాత ఏం జరిగిందో చూడండి. అమ్మ మీరు మాట్లాడతారా?
నేను ప్రతి వారానికి ఒక 3-4 సార్లు పెడుతున్నారండి. దీన్ని ఇష్యూ కాకుండా నార్మల్గా చెప్పాం. వాళ్ళు ఏంటంటే నార్మల్గా కాకుండా ఎవడాడు వచ్చేది చర్చి మీదకి, నీకు అధికారం ఏముంది చర్చి మీదకి వచ్చి నువ్వు చేయడానికి, అసలు పెట్టమని సౌండ్స్ మైక్స్ తీసేయమనడానికి నువ్వెవడు, చర్చ్ అన్న తర్వాత పెడతారు మైక్స్ పెడతారు, పెట్టకుండా ఉండరు, చర్చ్ మైక్ తీసేయమంటే మాత్రం చాలా ఇదిగా ఉంటుందని చెప్పేసి బెదిరించారు. ఒక 20 రోజులు అలా చూసాం మా హస్బెండ్ నేను. చూసిన తర్వాత కంప్లైంట్కి వెళ్ళాం. కంప్లైంట్కి వెళ్తే వచ్చింది, కంప్లైంట్ వచ్చింది, వాళ్ళకి నోటీస్ వచ్చింది. నోటీస్ వచ్చిన తర్వాత మళ్ళీ మా మావయ్య గారిని పిలిచి నువ్వు చర్చి పెట్టుకొని వద్దని అనడానికి నీకు ఏం అధికారం ఉంది, చర్చి పెట్టుకొని ఇవ్వకపోతే నేను ఏం చేయాలో అది చేస్తాం, మేము పగల కొడతాం, ఏం చేయాలో అది చేస్తామని చెప్పి మా మావయ్య గారిని బెదిరించారు. బెదిరించిందే కాకుండా 100 మంది 1000 మంది వెళ్ళి అక్కడ చర్చి మీద అక్కడ కూర్చుంటాం, కమిషనర్ వస్తాడా చర్చి మీదకి వచ్చి కూర్చుంటారా, కమిషనర్ మీద వచ్చి కూర్చుంటాం అని చెప్పి మా మావయ్య గారిని బెదిరించారు. పెద్దోళ్ళు కాబట్టి వాళ్ళు బెదిరిపోయి వచ్చి నువ్వు పెట్టుకో అనేటప్పటికి ఇంకా వీళ్ళు రెచ్చిపోయి, ఇంకా ముందు కన్నా ఇంకా రెచ్చిపోయి మన మాట అది అసలు వినట్లేదండి. అసలు ఉండలేకపోతున్నాం ఇంట్లో, అంత దారుణంగా ఉందండి. పిల్లల చదువులకి దేనికైనా చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. సరే అన్నయ్యని అప్రోచ్ అయ్యాం, లలిత్ అన్నయ్యని కరుణాకర్ అన్నయ్యని అప్రోచ్ అయ్యాం. అన్నయ్య వాళ్ళు రావడం జరిగింది. వచ్చి ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం మేము. మమ్మల్ని ఏం చేస్తారో అనేది నేను బెదరట్లేదు, మేము మా ఫ్యామిలీ వరకు మేము బెదరట్లేదు. అందరూ ఇలా రావాలి, ఏదన్నా సమస్య ఉంటే రండి, అన్నయ్యని అప్రోచ్ అవ్వండి, వచ్చి హిందువులందరూ ఏకంగా ఉండండి, ఐక్యంగా ఉండండి. ముందు హిందువులు ఐక్యంగా ఉంటే ఎవడు ఏం చేయలేడు, అది మెయిన్ థింగ్. మనకి ఏదో సమస్య వచ్చిందని మన ఇంట్లో మనం పోరాడడం కాదు, హిందువులందరూ ఏకంగా ఉంటే వీళ్ళు దేనికి పనిచేయరు, రారు కూడా, మన వరకు రారు, చేయరు. అదే
ఇంకొక విశేషం చెప్పాలి. ఈవిడ ఆల్మోస్ట్ మత మార్పిడి అయిపోయారు. అయిపోయిన స్టేజ్లో మన వీడియోస్ చూసి అదంతా తప్పు, అది ఒకసారి చెప్పండి అమ్మ.
నేను బయటికి రావడం జరిగింది. నేను ఆల్మోస్ట్ నాకు ఏదో సివియర్గా ఏదో పెయిన్ వస్తే ఫొటోస్ తీసి బయట పడేయండి, అవన్నీ రాళ్ళు రప్పలు అని చెప్పేసి చెప్పారు పాస్టర్. నేను ఫొటోస్ తీసి బయట పడేటప్పటికి నేను అన్ని వీడియోస్ చూశాను, చూసి నేను బయటకు వచ్చాను, బయటికి రావడం జరిగింది. అలాగే నా వెనకతలు ఉన్న వాళ్ళని ఎవరిని కూడా నేను అందులోకి వెళ్ళకోకుండా నా 100% నేను ప్రోత్సహిస్తున్నానండి.
నాకు లెక్క కౌంట్ అప్ చెప్పండి సార్.
నా పేరు
యశోద, ఇక్కడ చర్చ ఉన్న విషయం మీకు తెలుసా?
తెలుసు.
నేను తెచ్చేస్తాను.
మీ చుట్టుపక్కల చర్చెస్ ఉన్నాయా?
అది చర్చిలే
ఇప్పుడు
సమస్య తెలియట్లేదు.
చివరికి
మీకు దూరంగా ఉన్న ఇప్పుడు మీ ఇంటి పక్కన ఒక చర్చి పెట్టి అందులో మైకులు పెట్టి మీ ఇంటికి గోల్ ఇబ్బందిగా ఉంటుంది కదా.
ఇబ్బందిగానే ఉంటుంది.
మరి ఈవిడికి ఇబ్బందిగా ఉంది, ఇంట్లో పిల్లలు చదువుకుంటున్నారు.
అంటే ఒక మాట అండి, చిన్న మాట. చర్చి ఫస్టే వీళ్ళు ఇల్లు కొనేసారు.
ఫస్ట్ ఇల్లు అండి, ఇల్లు.
అయితే ఒకటండి, ఇక్కడ స్లాబ్ వేసి ఉంది.
ఒక్క మాట అమ్మ, ఒక్క మాట మీరు వినాలి. ఒక్క మాట మీరు వినాల్సింది ఏంటంటే, అది ఫస్ట్ చర్చ్ ఉందా తర్వాత ఉందా సెకండ్, అసలు ఈ ఇంట్లో చర్చ్ పెట్టకూడదని ఒక రూల్ ఉంది తెలుసా?
ఇళ్ల మధ్యలో చర్చి పెట్టకూడదు కదా.
అట్లా అనుకున్నాం, చర్చి దగ్గర వీళ్ళు ఇల్లు కొనుక్కున్నారేంటా అన్న ఆలోచన నాకు వచ్చింది.
అది చర్చి ఎలా అవుతుందమ్మా?
ఇల్లమ్మ
ఇల్లు అది చర్చి ఎలా అవుతుంది?
ఇల్లే ఉండేదండి, ఆ ఇంట్లో నీళ్ళు పెట్టుకుండేవారు.
చర్చి దగ్గర ఇల్లు కొనుక్కోలేదమ్మా, ఇళ్ల మధ్యలో
ఇల్లు దగ్గరలో
ఇళ్ళ మధ్యలో చర్చ్
చర్చి పెట్టాడు.
చర్చి పెట్టాడు
చర్చిగా మార్చేశారు.
అది
ఇళ్ల మధ్యలో చర్చి పెట్టాడు పెట్టకూడని చోట. ఇప్పుడు మీకు దూరంగా ఉన్న మీకే గోల వినపడుతుంది, మరి పక్కన ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? సమస్య ఏంటంటే ఇప్పుడు ఆవిడ సమస్య ఆవిడదే అని చెప్పి వదిలేసి
అంటే కాలనీలోని ముస్లిం క్రిస్టియన్ వాళ్ళ మాట ఉంటుంది కానీ మన మాట
అట్లా ఉండదమ్మా. మీకు గవర్నమెంట్ చట్టాలు తెలియక అలా అనుకుంటున్నారు. మీరు పోరాడితే నిలబడితే
ఏమన్నా అన్నాం అనుకోండి, ఒక ఫ్యామిలీ ఉన్నాం అనుకోండి, సపోజ్ చెప్తున్నా, ఒక ఫ్యామిలీ ఉంటాం, వాళ్ళు 10 మంది ఉంటారు, 10 మంది మాట ఒకటవుద్ది కానీ
చంపేస్తారా? చట్టాలు ఎందుకున్నాయి? పోలీసులు ఎందుకున్నారు?
చట్టాలు అవన్నీ అంటే అందరూ పట్టించుకునే వాళ్ళు ఉండాలి కదా సార్.
వేరే వాళ్ళు 10 మంది ఉన్నారు, మీ ఇంట్లో పడి దోచుకున్నారు అనుకోండి, దొంగతనం చేశారు అనుకోండి, మీరు ఊరుకుంటారు? వాళ్ళు 10 మంది,
మరి అందుకనే కాలనీ అంతా ఖాళీ అయిపోయిందండి.
అదే వాళ్ళు 10 మంది ఉన్నారని
హిందువులు బోడు మంది ఉండి వెళ్ళిపోయారండి.
అంటే ఈ చర్చిలు గొల్ల పడలేక వెళ్ళిపోయారా?
పడలేక
చర్చిలు గోల, గొడవలు, ఇక్కడ
చర్చి
అది
పిల్లల చదువులు పాడైపోతాయని చాలా మంది వెళ్ళిపోయారు.
సో చూడండి, జనాభా పెరిగితే అయితే
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మా పిల్లలు ఇక్కడ లేరు కాబట్టి ఇలాగా చాలా ఫ్యామిలీలు ఒక అంగన్వాడి ఉండదు,
అంటే ఇంతకుముందు కాశ్మీర్ ఫైల్స్ చూసాను చూసారా, రలీవ్ గలీవ్ చెలివ్, అయితే
ఇప్పుడు కాశ్మీర్ నుంచో లేకపోతే కేరళ నుంచో పారిపోవడం కాదు, ఇక్కడ
స్కూల్ ఉండదు, ఏమీ ఉండదు
ఏలూరు నుంచి కూడా పారిపోతున్నారు.
ఏలూరు నుంచి
ఏలూరు నుంచి పారిపోతున్నారు.
పారిపోతున్నారని చెప్తున్నారు.
హిందువులు బతికే ప్రసక్తి లేదు
అది
అది
ఈ ఏరియాలో.
ఇక్కడ అసలు.
హిందువులు బతికే ప్రసక్తే లేదు.
ప్రస్తుతానికి పిల్లలకి అంటే మాత్రం ఇక్కడ ఏమీ సౌకర్యాలు లేవు. ఈ గోల ఎల్లరి చదువులు గట్రా అయితే తలకి ఎక్కువని వెళ్ళిపోయారండి చాలా. ఇప్పుడు మా సైడ్ అంతా ఒక 20 ఫ్యామిలీలు వెళ్ళిపోయారండి.
అంటే వాళ్ళు ఇప్పుడు సమస్య ఏంటంటే వాళ్ళ ప్లాన్ అది, చర్చిలు గోల పెట్టి మిమ్మల్ని ఇక్కడి నుంచి ఖాళీ చేసి పంపించి అందిన కాడికి మీరు అమ్ముకుని వెళ్ళిపోతారు, మొత్తం కాలనీ అంతా వాళ్ళ రాజ్యం అయిపోతుంది.
అంతే.
కానీ మీరు నిలబడి పోరాడితే వాళ్ళు పారిపోవాలి ఇక్కడి నుంచి, వాళ్ళని ఖాళీ చేయించాల్సింది పోయి మీరు ఖాళీ చేసి పారిపోవటం ఏంటి?
అంటే ఈ మైకుల వెనుక ఉద్దేశం ఏంటంటే వాళ్ళు మాత్రం ప్రార్థన చేసుకోవటం కాదు, ఆ ప్రార్థనలకు అయితే డిస్టర్బెన్స్ మోటివేట్ అయిపోయి మతం మారిపోవాలి, లేకపోతే డిస్టర్బెన్స్ ఫీల్ అయ్యి వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి.
నామాల పిన్ని గారు అబ్బాయి కదా,
వెళ్ళిపోవాలి అక్కడి నుంచి.
అంతేనండి.
ఇప్పుడు మీరు ఇంకో చోటకి వెళ్తారు, అక్కడ మైకులు పెడతారు, ఎక్కడ పారిపోతారు మీరు?
నేను అదే
ఎన్నిసార్లు పడిపోతారు?
అదే
అవి చట్ట ప్రకారం వాళ్ళు చేసిన తప్పు, దాని మీద మీరు ఫైట్ చేస్తే, ఇప్పుడు
ఎదిరించండి అమ్మ, పోరాటం.
అదేలే.
దుర్గాభవాని గారు నిలబడి ఫైట్ చేస్తారు, మేమందరం మద్దతుగా వచ్చాం. ఒకళ్ళు నిలబడితే మేము వస్తాం, మీరు ఎవరు పట్టించుకున్నప్పుడు మేము మాత్రం వచ్చి ఏం చేస్తాం చెప్పండి?
అది ఎక్కడికైనా వస్తాం, ఎన్నిసార్లు అయినా వస్తాం,
ఇప్పుడు మాతో పాటు గవర్నమెంట్ కూడా వచ్చేది అవసరం అయితే చచ్చినట్టు, వాళ్ళు రావాలి.
తప్పదు, రావాలి, రాక కుదరదు. ఇప్పుడు ఏ ఆఫీసర్ కలెక్టర్ కానీ అందరూ ఏమన్నారు, తీసేయండి అని చెప్పి నోటీస్ ఇచ్చారు 15 రోజులు.
రాజకీయంగా మీరు నిలబడాలమ్మా ముందు.
ఇప్పుడు అవ్వకపోతే ఇప్పుడు ఊరుకుంటాం మేము, కంపల్సరీ లాగేస్తాం, అందులో డౌటే లేదు. అది.
10 మంది ఉంటే ఒక చర్చి అవుతుందిలేండి ఇక్కడ.
కాదమ్మా, ఇప్పుడు మేము రావటం కూడా అవసరం లేకుండా మీరే ఇక్కడ నిలబడి దీని మీద ఫైట్ చేస్తే అయిపోయేది. అసలు ఎక్కడ వాళ్ళు అక్కడే వాళ్ళ సమస్యను పరిష్కరించుకోవాలి. అన్ని చోట్లకు మేము కూడా రాలేము.
అదేలేండి.
అంటే జనాల్లో అవేర్నెస్ లేక మన హిందువుల్లో చచ్చిపోయింది, క్షేత్రం చచ్చిపోయింది.
ఇక్కడ దగ్గరలో ఉన్నాం కాబట్టి ఈరోజు ఇక్కడికి వచ్చామమ్మా. ఇక్కడ ప్రతి చోటకి మేము వెళ్ళలేకపోవచ్చు, కానీ మా మాట మా వీడియోస్ ఎందుకు పంపిస్తున్నామంటే ఈ చైతన్యం అందరిలో రావాలి, అందరూ ఇలా పోరాటం చేయాలని.
అదేలేండి.
చెయ్యండి, భయపడి పారిపోతుంటే పారిపోతున్నట్టే ఉంటుంది ఎక్కడికైనా సరే.
మన ఏండి ఇప్పుడు ఈ చర్చికి వెళ్ళిన వాళ్ళని క్రైస్తవుల కన్నా మన హిందువులు వెళ్ళే కొంత సమస్య తీసుకొస్తున్నారు.
మన hindu
క్రైస్తవులు ఎక్కడ ఉన్నారు? హిందువులే కదా క్రైస్తవులుగా మారేది. మన దేశంలో క్రైస్తవులు ఎక్కడ ఉన్నారు?
అదేనండి, మన హిందువులే వెళ్ళి పెట్టడం ఏంటంటే వీళ్ళే పెడుతున్నారు, మహా శాడిస్టులు అయిపోతున్నారండి.
మన సాటి హిందువే క్రైస్తవుగా మారుతాడు.
బాగా చేతబడి చేస్తున్నాం,
చెప్పండి,
చేతబడులు చేస్తున్నారు అనడం,
చేతబడులు
ఏమంటున్నారు చెప్పండి.
లేకపోతే వాళ్ళు ఎదురొస్తున్నారు అమ్మో వీళ్ళు సైతాన్లు అనడం, ఏదో ఒకటి అంటూ ఉంటారండి. మన హిందువులే ముందు
మీరు పూజలు చేసుకుంటే చేతబడి చేస్తున్నారు.
చేతబడి చేస్తున్నాం అని చెప్పి ఇంట్లో అని అంటున్నారండి.
అంటారు.
మేము ఇంట్లో పూజ చేస్తున్నా చేతబడి చేస్తున్నారు, పొగ పెడుతున్నారు చేతబడి చేసి.
ఇంకా అలా అనేటప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే మనకి
వీళ్ళే వీళ్ళే
కాదండి, కాదమ్మా, మీకు చరిత్రలో ఏం జరిగిందంటే ఇలాగే
ఎందుకు ఈ గొడవలు అనుకున్న వాళ్ళు, ఈ సమస్య ఎందుకు అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు.
పక్కరండి ఆయన వీడియో చేస్తాను.
చేతబడులు చేస్తున్నారు, క్షుద్ర పూజలు చేస్తున్నారు అని చెప్పి కొంతమందిని చంపేశారు. రేపొద్దున అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా వచ్చింది.
వస్తుంది కంపల్సరీ.
మీరు నార్మల్గా పూజలు చేసుకున్న చేతబడులు క్షుద్ర పూజలు చంపేస్తారు, అది సైతాన్ అంటారు.
అక్కడి వరకు ఎందుకండి, ఇప్పుడు మా ఇంటికి వచ్చి
అదే మాట అంటారండి.
మీరు ఎక్కడ పారిపోతారు అప్పుడు?
అదే
మీకు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మా గుమ్మంలో మమ్మల్ని బెదిరించలేరంటే మనం ఎక్కడున్నాం? hindu దేశంలో ఉన్నామా లేదంటే పాకిస్తాన్లో ఉన్నామా? మీకు అర్థమవుతుందా?
పాకిస్తాన్లోనే ఉన్నట్టుంది ఇక్కడ మాత్రం.
మరి ఇక్కడ ఇది పాకిస్తాన్ కన్నా దారుణంగా ఉంది.
మీరు ఉన్న 10 మంది అయినా అక్కడ హిందువులు యూనిటీ ఉంటే అదే కదా.
రారండి, కలవరుగా కలవరుగా. ఇప్పుడు వాళ్ళు క్రైస్తవులు
అప్పుడు సమస్య
ఇప్పుడు కలవండి.
అందులోకి వెళ్ళినోళ్ళు, మన హిందువులు అందులోకి వెళ్ళినోళ్ళు వాళ్ళు 10 మంది ఒకటి అవుతారు, వీళ్ళు 10 మంది ఒకటి అవ్వరు.
ఇప్పుడు సమస్య ఆవిడదని చెప్పి మీరు వదిలేస్తారు. రేపు పొద్దున్న మీకు వచ్చింది, మీ ఇంటి పక్కన చచ్చిపోయి మిమ్మల్ని
వదిలేస్తారు
ఆల్రెడీ
ఖాళీ చేపిస్తారు.
మమ్మల్ని.
వచ్చేసిందండి, అక్కడ వచ్చేసింది
ఇప్పుడు మేము ఒక్కళ్ళు పోరాటం చేస్తున్నా మమ్మల్ని
ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోండి అప్పుడే.
అంతే.
వదిలేస్తారు, వీళ్ళు ఒక్కళ్ళు పోరాటం చేస్తే వీళ్ళు ఒక్కళ్ళని వదిలేస్తారు. రారండి, మన హిందువులో ఉన్నది అదే.
అందరూ
సెక్యులరిజం హిందుత్వాన్ని తినేస్తుంది అన్న బాగా.
అది
అది పరిస్థితి.
అదండి.
మరి ఎన్ని అరాచకాలు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి మనం కళ్ళతో చూడలేము కొన్ని కొన్నిగా.
అందరూ భయపడుతున్నారు కదా, బంగ్లాదేశ్ ఏమైపోద్దో, కేరళ ఏమైపోద్దో అని. మన ఆంధ్రప్రదేశ్ కేరళ లాగా బంగ్లాదేశ్ లాగా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టట్లేదు.
బంగ్లాదేశ్ కన్నా ఎక్కడ వచ్చింది పరిస్థితి అయిపోయింది ఆల్రెడీ.
చూసుకోండి ఇక్కడ కూడా. ఇప్పటికైనా మీరు మేలుకోకపోతే, ఇన్ఫాక్ట్ మీరు మేలుకోవాలి అంటేనే, మీరు మేలుకోవాలనే ఉద్దేశంతో SHIVA SHAKTHI hindu జనశక్తి తరఫున అతి త్వరలో రెండు రాష్ట్రాల్లో ఒక బృహత్ ప్రణాళికను కూడా సిద్ధం చేస్తున్నాము. దానికి కూడా మీ అందరూ మద్దతు ఉండాలి, మీ అందరూ కూడా దానిలో భాగస్వాములు అవ్వాలి.
మొన్న హైదరాబాద్లో జరగాల్సిన ర్యాలీని ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో చేసి ఇక్కడికి వద్దామని చెప్పి చెప్పడానికి కూడా కారణం ఇదే. ఆంధ్రప్రదేశ్లో ఎంత ఎఫెక్టివ్గా వీళ్ళు పనిచేస్తున్నారు ఈ మాఫియా, ఇలాంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి మన కళ్ళ ముందు సాక్ష్యాలు కనపడుతున్నాయి. ఇంకా ఎన్నో ఉన్నాయి. రాత్రి కూడా ఒక వీడియో రికార్డ్ చేసాం. ఒక ముసలావిడ రోడ్డు మీద నిలబడి అందరినీ పాంప్లెట్స్ మన hindu గ్రంథాల గురించి శ్లోకాలు రాసేసి, తప్పుడు శ్లోకాలు రాసి, ఆంధ్రప్రదేశ్లో హిందువులు మేల్కోకపోతే, పోరాటాలకు దిగకపోతే కనుక త్వరలో ఇది క్రైస్తవ ప్రదేశం అయింది, దానికి సిద్ధంగా ఉన్నాను.
రాత్రి 9:30 10
నోటీస్ ఇచ్చాం కదా, నోటీస్ ఇచ్చిన తర్వాత మేము ఏదో మాట్లాడుకున్నాం అని చెప్పారు. ఏం మాట్లాడారు? ఏం మాట్లాడలేదు.
మాట్లాడి బెదిరిస్తున్నారు వాళ్ళు. అదే మాట్లాడని చెప్పి
పైగా అంటున్నాడంట,
నాకేమీ ఇవ్వలేదు లెటర్ అయితే.
తను అంటాడంట కమిషనర్ ఆర్డర్ అయితే ఆపేయాల, 100 మందిని కూర్చోబెడితే కమిషనర్ ఏం చేస్తాడు చూస్తా అంటున్నాడు.
సరే, అయితే మేమేం చేస్తాం చూస్తాం. ఆల్రెడీ
మేము 1000 మందిని కూర్చోబెడతాం, మీకు సపోర్ట్గా కావాలంటే పనికి అడగాలి. ఇప్పుడు సీజ్ చేస్తే కానీ వాళ్ళకి బుద్ధి రాదండి.
చెప్పాం ఆల్రెడీ. ఎప్పుడు పెట్టారండి? ఈ రోజు పెడుతున్నారా?
ఈ రోజు ఏంటండి, అప్పటి నుంచి మళ్ళీ మామూలు అంతా మామూలు అయిపోయింది.
ఒకసారి మీరు లోపలికి
మరి ఒకసారి ఫోన్ చేయమని
బెదిరించారండి,
రండి, రండి,
చెప్పాను కదా మీకు, మళ్ళీ పెడితే
బెదిరించారు.
మీరు రండి ఒకసారి.
మీరు తీసుకోవాలి కదా, మీ బాధ్యత కదా అది.
అదే నోటీస్ ఇచ్చామండి, మళ్ళీ ఇది అవుద్దని మాకు తెలియదు కదా, ఫోన్ చేయమని చెప్పాం.
శ్రీకాంత్ గారు, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ బోర్డు పెట్టారండి, ఇది అగెనెస్ట్ రూల్స్, మున్సిపల్ పర్మిషన్ తీసుకోవాలి, మున్సిపల్ ట్యాక్స్ కట్టాలి.
లేదు లేదు, అసలు
అది ఇక్కడ మీరు ఇవ్వటానికి కూడా లేదు పర్మిషన్, ఎందుకంటే ఇది అదే అంటున్నా, ఇది రెసిడెన్షియల్
మున్సిపాలిటీ కూడా లేదండి పర్మిషన్. డైరెక్ట్ కలెక్టర్ నుంచి తెచ్చుకోవాలి. ప్రార్థనా మందిరాలు ఏదైనా
రెసిడెన్షియల్ ప్లాట్. రండి లోపలికి ఒకసారి.
ఆయన శ్రీనివాసరావు గారు అడుగుతున్నారు ఇంతకుముందు, ఇందులో కిచెన్ ఉందా, ఇల్లుగా వాడుకుంటూ ప్రార్థనా మందిరం పెట్టారా అంటే లేదు, మొత్తం ఫుల్
పోడియం కూడా కట్టేసుకున్నాడు.
పెట్టుకోవడమే చెప్పారు ఆయన.
ఫుల్ మత మార్పిడి అవ్వవలసినటువంటి ఒక స్త్రీ అందులో నుంచి బయటపడటమే కాకుండా ఈ మాఫియా మీద పోరాడి ఆల్మోస్ట్ చర్చిని క్లోజ్ చేయించారు. అఫీషియల్గా ఆర్డర్ వచ్చేసింది. మేము గతంలో అనౌన్స్ చేసాం, ఎవరైనా సరే అక్రమ చర్చిల్ని మూసేయిస్తే లీగల్ ఫైట్ చేసి వాళ్ళకి SHIVA SHAKTHI నుండి 10,116 గిఫ్ట్గా ఇస్తామని చెప్పాం. దుర్గా భవానీ గారికి మేము ఆ అమౌంట్ నగదు బహుమతి కూడా అందజేస్తాం. ఎందుకంటే అఫీషియల్గా ఆర్డర్ వచ్చేసింది, దీన్ని అమలు చేయాలి, గవర్నమెంట్ అమలు చేయాలి. కాబట్టి అమలు చేసే బాధ్యత వాళ్ళు తీసుకుంటారు. ఒకవేళ అధికారులు నిర్లక్ష్యంతో ఉంటే కనుక దానికి సంబంధించిన పోరాటం కూడా మేము చేస్తాం.
hindu సంఘాలుగా మేము ఎవరు ఆగం.
అవునండి, ఇది పరిస్థితి. మరి ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే కనుక మళ్ళీ మీకు తెలియజేస్తాం.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.